జీఆర్ నైన్ తెలుగు టీవీకి స్వాగతం హరే కృష్ణ అందరికీ నమస్కారమండి అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘం ఇస్కాన్ సిరిసిల్లా వన్ రేపు అనగా ఇరవై రెండు ఐదు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం రోజు శ్రీ నరసింహ జయంతి ఉత్సవాలు సెలబ్రేట్ చేసుకుంటున్నామండి మనకి భగవంతుని యొక్క అవతారాలలో నాలుగవ అవతారమైన శ్రీ నరసింహ స్వామివారు ఆవిర్భవించిన దినానికి దినము రేపు ఇది వైశాఖ మాసం శుక్లపక్షంలో చతుర్దశి దినం రోజు ఈ భగవంతుడు అవతరించడం జరిగింది అందువల్ల నరసింహ చతుర్దశి అని కూడా అంటారు సో భగవంతుడు భగవద్ధాలు అన్నట్టుగా పరిత్రానయ సాధురం వినాశాయ దుష్కృతం ధర్మ సంస్థాపన అంటే సంభవాలు ఇవ్వేవి అన్నట్టుగా భక్త ప్రహ్లాదు భగవంతుని యొక్క గొప్ప భక్తుడైన ప్రహ్లాదు కాపాడడం కోసము దైత్యరాజులైన అయిన హిరణ్యక సంహరించడం కోసం మనకందరికీ ధర్మాన్ని ప్రసాదించడం కోసం ఆ నరసింహ స్వామి లోక కళ్యాణాటము ఆవిర్భవించేది ఆ సందర్భంగా ఈరోజు మనము లోక కళ్యాణార్థం కోసము మన ఇస్కాన్ తరఫున ఈ నరసింహ జయంతి సెలబ్రేట్ చేసుకుంటున్నాము రేపు సాయంత్రము ఐదు గంటల ముప్పై నిమిషాలండి కే కన్వెన్షన్ హాల్ బైపాస్ రోడ్ పాత రేణుకాయలం మధ్యంలో దగ్గర ఈ ప్రోగ్రాం ఉంటుంది ఐదు గంటల ముప్పై నిమిషాలకి హరినామ సంగీతంతో ఈ ప్రోగ్రాం మొదలవుతుంది ఆరు గంటలకు మనకి నరసింహ హోమం ఉంటుంది విష్ణువుని యజ్ఞ పురుష అంటారు దానికి యజ్ఞం చేయడం చాలా ప్రీతికార్థము మరియు లోక కళ్యాణార్థం కోసము ఈ యజ్ఞం చేస్తున్నాము అది ఆల్మోస్ట్ వరంగా బాగా ఉంటుంది తర్వాత వచ్చి మంగళార్థండి హరికథ ఉంటుంది దాని తర్వాత అందరికీ భక్తులందరికీ అన్న భోజన ప్రసారం ఉంటుంది సో ఇది రెండవసారి మన శశిరాలు సెలబ్రేట్ చేయాలి మన ఇష్టకాంతా లాస్ట్ టైం ఆల్మోస్ట్ ఎనిమిది వందల దాకా భక్తులు ఈ కార్యక్రమం ప్రాక్టీస్ పార్టిసిపేట్ చేసి ఎంతో ఆనందోత్సవంతో నృత్యం చేస్తూ వాళ్ళు ఉత్సాహాన్ని ప్రదర్శించారు ఇదే విధంగా ఈసారి కూడా అలాగే ఉంటుంది సో భక్తులందరూ ఈ కార్యక్రమం పార్టిసిపేట్ చేసి ఆ భగవంతు నరసింహదేవుని యొక్క పొంది ఈ కలియుగంలో వారి యొక్క భక్తిని ఆధ్యాత్మిక జీవితాన్ని రిఫీజ్ అయ్యే ముందుకు తీసుకువెళ్లాలనేసి మా యొక్క రిక్వెస్ట్ని భక్తులందరికీ పార్టీస్ పెంచాలనేసి చెప్తున్నాను